డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నగర పంచాయతీ కౌన్సిల్ హాల్ నందు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరాలకు బడ్జెట్ సమావేశం జరిగింది. ఈ కార్యక్రమానికి ముమ్మిడివరం శాసనసభ్యులు ప్రభుత్వ విప్ దాట్ల సుబ్బరాజు హాజరయ్యారు. ఈ కార్యక్రమం నగర పంచాయతీ చైర్మన్ కమిడి ప్రవీణ్ కుమార్ అధ్యక్షతన కమిషనర్ రవివర్మ ఆధ్వర్యంలో జరిగింది. ముందుగా స్వర్గీయ భారత మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. అనంతరం రెండు నిమిషాలు మౌనం పాటించారు. ఈ సందర్భంగా అజెండాలోని అంశాలు వివరించారు. కౌన్సిలర్లు వార్డులోని పలు సమస్యలను ఎమ్మెల్యేకి వివరించారు. కార్యక్రమంలో వైస్ చైర్మన్, ఫ్లోర్ లీడర్, కౌన్సిలర్లు, వివిధ శాఖల అధికారులు తదితరులు పాల్గొన్నారు.
మన నియోజకవర్గ ముమ్మిడివరం నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత మరి ఎమ్మెల్యే గారైనటువంటి దాట్ల సుబ్బరాజు గారు, అలాగే శాసనసభ ప్రభుత్వ విప్పుగా ఆయన మన నగర పంచాయతీకి తొలిసారి వచ్చినందుకు ఈ కౌన్సిల్ సభ్యులందరి తరపున ఆకాంక్షలు చేసుకుంటున్నామండి. నగర పంచాయతీకి సంబంధించి ప్రధాన సమస్య.
ప్రయత్నం చేస్తాం. ఆ గ్రామస్తులు కూడా చెప్పాం, దాన్ని కూడా తొందరలో కార్యరూపం నెరవేరుస్తాం. అదేవిధంగా శ్మశానాల ప్రాబ్లం కూడా చెప్తున్నారు. శ్మశానాల గురించి ఎన్ని ఉన్నాయో ఒకసారి మనం స్టడీ చేసి ఆ శ్మశాన వాటికి కూడా రిపేర్ చేయడానికి, ఎందుకంటే ఏదైనా సరే నగర పంచాయతీకి ఫండింగ్ తక్కువ. మొన్న వచ్చిన కోటి రూపాయల్లో నలభై లక్షల రోడ్లు పెట్టడానికి ఉంది. దాంట్లో కూడా ఎక్కడ గ్రావెల్ రోడ్ పెట్టడానికి అవకాశం లేదు. దాంట్లో ఓన్లీ సిమెంట్ రోడ్డు డ్రైన్స్ అని చెప్పి ఎక్కడైతే ఇబ్బంది ఉన్నాయో వాటి మట్టుకు పెట్టాం. నలభై లక్షలు అంటే ఎక్కడ రోడ్డు కూడా అయ్యే పరిస్థితి కాదు కాబట్టి దానికి గ్రావెల్, ఎందుకంటే చాలా చోట్ల ఇంకా మట్టి రోడ్లు ఉండిపోయాయి మన నగర పంచాయతీలో. అవన్నీ గ్రావెల్ కానీ మన మెటల్ రోడ్డు కానీ వేయాలి. దానికి ఫండింగ్ ప్రస్తుతానికైతే దేని నుంచి ఫండింగ్ రావడానికి అవకాశం లేదు. ఆల్రెడీ మేము సెంట్రల్ గవర్నమెంట్ ఎంపీ ల్యాడ్స్ నుంచి ట్రై చేస్తున్నాం. బయట నుంచి కూడా, ఎందుకంటే ఒక ఆరేడు నెలల దాకా పెద్ద ఫండింగ్ కూడా వచ్చే పరిస్థితి లేదు కాబట్టి ఎంపీ ల్యాడ్స్ కూడా ట్రై చేసి ఎట్టి పరిస్థితిలో ఒక పది కోట్లు.
రూపాయలు వేసినందున శ్రీయుత ఎగ్జిక్యూటివ్ అథారిటీ వారి అనుమతిలో పడి సదరు తక్కువ టన్ను గౌరవ కౌన్సిల్ వారు నగర పంచాయతీ ప్రజారోగ్య శాఖ trade licence D and O trade ground పై నుండి తొలగించగాను సదరు మొత్తం రైట్ ఆఫ్ చేయడం గౌరవ కౌన్సిల్. పన్నెండో అంశం ముమ్మిడివరం నగర పంచాయతీ పారిశుద్ధ్య విభాగానికి సంబంధించి రాబో సంక్రాంతి పండుగ మరియు జన్మభూమి కార్యక్రమం ఉన్న దృష్ట్యా ప్రత్యేక పారిశుద్ధ్య పనులు రాయలసీమ వారి నుండి రాతిసున్నం గుడికి రావడం నగర పంచాయతీ కార్మికులకు మరియు ఏడు సచివాలయాలకు బ్లీచింగ్ మూడు టన్నులు, రాతిసున్నం నలభై టన్నులు స్టాకు సమకూర్చుకున్నట్టుకు లోకల్ కొటేషన్ రేటు అనుసరించి అంచనాలు తయారు చేయగా సుమారు నాలుగు లక్షలు ఖర్చు కాగలదని తెలిపినారు. సదరు పై తెలిపిన పనులు చేపట్టి వంద కావు ఖర్చు నాలుగు లక్షలు నగర పంచాయతీ సాధారణ ఖర్చు చేయడానికి గౌరవ కౌన్సిల్ వారి ఆమోదం సమర్పించండి.
ఎందుకంటే నగర పంచాయతీ పరిధిలో ఒక స్కూల్ రవీంద్ర కాన్వెంట్ అని చెప్పి ఐదో వార్డు పరిధిలో ఉంది సార్. దాని పక్కనే ట్రాన్స్ఫార్మర్ సార్, మొత్తం పొదలతో అల్లుకుపోయి ఉంది సార్. అది అల్లుకుపోయినా కూడా ప్రతి శుక్రవారం ప్రతి మంగళవారం మేము చెట్లు నరుకుతున్నాం, అవి నరుకుతున్నాం, మాకు ఎల్సీ ఇచ్చి తీస్తున్నాం అని చెప్పి చెప్తున్నారు. కానీ ఈవేళ అక్కడ పిల్లలు ఆ పాదులన్నీ అలుముకున్న పరిస్థితుల్లో నిజంగా ఆ ఏ పాదు పట్టుకున్నా కూడా కరెంట్ షాక్ కొట్టి చనిపోయే ప్రమాదం ఉంది. కనీసం ఈ ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ ట్రాన్స్ఫార్మర్ మీదకి ఎక్కినటువంటి పాదులను కానీ చెట్లు కానీ కట్ చేయలేని పరిస్థితుల్లో ఐదో వార్డులో చాలా దారుణం సార్ ఇది. అటు అక్కడ ఉన్నటువంటి లైన్ మ్యాన్కి ఫోన్ చేస్తే చాలా నిర్లక్ష్యమైన సమాధానం చెప్తున్నాడని.